Hello friends, welcome to ELIP property. Friends, మనకు ఎవ్రీ మంత్ ప్రాపర్టీ మీద Rental income generate చేసుకునే విధంగా మనకు మెయిన్ రోడ్కి కనెక్టివిటీ ఉన్న కమర్షియల్ ప్రాపర్టీ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా మనకి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాపర్టీకి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. కమర్షియల్గా మనకు east side 60 feet road connectivity and మనకు సబ్ రోడ్ ఏదైతే south side connectivity 30 feet road connectivity ఉంది. దీని కన్స్ట్రక్షన్ వచ్చేసి cellar G+2 and pent house అండి కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ ఫస్ట్ సెకండ్లో కమర్షియల్గా మనకు షటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి టెర్రస్ ఏరియాలో pent house, సెల్లార్లో మనకు పార్కింగ్ స్పేసు, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. 150 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో ఈ కమర్షియల్ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ సరౌండింగ్ లొకాలిటీలో రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగింది. చాలా వరకు మనకు gated apartment projects and independent houses locate అయి ఉన్నాయి. అండ్ మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉండడం వల్ల ఈ ప్రాపర్టీలో రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఛాన్సెస్ చాలా బాగుంటుంది. అండ్ ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద మనకు minimum 1.4 lakh rental income generate అయ్యే స్కోప్ ఉందండి. పైగా మనకి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసే ఆప్షన్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే మనకి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ సెల్లార్ స్పేస్లో మనకు డ్రైవింగ్ పరంగా చూసుకుంటేనేమో మీకు సౌత్ సైడ్ రోడ్ కనెక్టివిటీ నుంచి గేట్ అనేది ప్రొవైడ్ చేశారు, parking space. And east side నుంచి స్టేర్స్ ద్వారా కింద వాష్రూమ్స్ యాక్సెస్ అనేది 3 వాష్రూమ్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకు సెల్లార్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్ ఏరియా వరకు ట్రావెల్ అవ్వడానికి ఎలివేటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు స్టూడియో రూమ్ లాగా ఈ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు with attached washroom, western option provide చేశారండి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు అమీన్పూర్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి జస్ట్ 2 months అయిందండి. ఈ ప్రాపర్టీ అనేది ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ ఏదైతే సెల్లార్లో ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు షట్టర్ ఇన్సైడ్ ఏదైతే స్పేస్ చూపించానో ప్రతి ఫ్లోర్లో అలాగే ఉంటుందండి. అందువల్ల మీ గ్రౌండ్ ఫ్లోర్లో ఇన్సైడ్ కవర్ చేసి మనకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో షటర్స్ ఆ కారిడార్ స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Grocery stores, super markets, service based మనకు స్టోర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏరియాలో బాగా డిమాండింగ్గా ఉంటాయండి. మనకి స్టోర్ వైజ్గా సూటబుల్గా ఉంటుంది. బ్యాంకింగ్ సర్వీసెస్ కూడా మనకి స్పేస్ అనేది సూటబుల్గా ఉంటుంది. సెలూన్ ఉంటుందండి. సెలూన్ సర్వీసెస్ కూడా మనకి ఇందులో అరేంజ్ చేసుకోవచ్చు.
అండ్ మనకి చూడండి ఎలివేటర్ ఫెసిలిటీ, స్టేర్స్ ద్వారా మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసింది corridor space and second floor area cover చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ 150 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు మున్సిపల్ అప్రూవల్తో 3600 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 30 into 45 అండి. East and south facing plot వైజ్గా చూసుకుంటే east side 60 feet road and south side 30 feet road connectivity ఉంది. చూడండి, మనం కంప్లీట్గా టెర్రస్ ఏరియాకి వచ్చాము. టెర్రస్ ఏరియాలో మనకు pent house కన్స్ట్రక్షన్ చేసి మనకు మిగిలిన స్పేస్ అంతా ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ టెర్రస్ ఏరియాలో ఏదైతే pent house ఉందో అది మనకు రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్గా మనకు ఇచ్చుకోవచ్చు, లేదంటే పర్సనల్గా యూజ్ చేసుకోవచ్చు. మిగిలిన కమర్షియల్ స్పేస్ అయితే మనకు దాని suitable requirement long term lease base మీద మనకు రెంటల్ ఇన్కమ్ అనేది దాని మీద జనరేట్ చేసుకోవచ్చు అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. ఇది టెర్రస్ ఏరియాలో ఉన్న pent house. ఆల్మోస్ట్ మనకు ఒక 400 నుంచి 500 స్క్వేర్ ఫీట్ ఉంటుందండి సైజ్ పరంగా చూసుకుంటే. Single room with kitchen and attached washroom అనేది మనకు ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. అండ్ లొకేషన్ వైజ్గా మనకు నియర్ బై కనెక్టివిటీ కూడా మనకు బాగుంటుందండి. దీని చుట్టూ మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగింది, అందువల్ల రెంటల్ వైజ్గా ఎటువంటి ఇబ్బంది ఉండదు. రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఈజీగానే జరుగుతుంది. ఇది టోటల్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. And two side approach road కూడా మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది సౌత్ సైడ్ రోడ్ అండి. సౌత్ రోడ్ నుంచి మనకు పార్కింగ్లోకి ఎంటర్ అవ్వడానికి గేట్ ఉంది. ఈస్ట్ సైడ్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much for supporting us.